హాయ్ ఫ్రెండ్స్, అదే అక్కడ అవర్ ప్లేస్ నుంచి ఇక్కడ ఖలీద్ భాయ్ రెస్టారెంట్లో పడ్డాం అనమాట. అక్కడ నో అని చెప్పి చెప్పాం, ఫుడ్ అది మాకు అప్పటికి అవైలబుల్గా దొరకలేదని చెప్పి. యాక్చువల్గా మేము ఇంట్లో ఉండకూడదని చెప్పి మేము బయటకు వచ్చేసామండి. యాక్చువల్ మా మమ్మీ గారు ఇంట్లో చనిపోయారు. ఇంకా సో ఇంటికి లాక్ వేసేసి ఇంకా బయట టైం పాస్ చేసాం అనమాట ఫుల్ ఆ రోజు. ఇంకా సరే ఖలీద్ భాయ్ రెస్టారెంట్కి వచ్చాము. ఇక్కడ ఫుడ్ చాలా బాగుందండి. కాకపోతే నేను ఆ రోజు సాటర్డే అనమాట, నేను నాన్ వెజ్ ఏం తినలేదు, మా వాళ్ళు తిన్నారు, నేను వెజ్ తిన్నా. వెజ్ కూడా చాలా బాగుందండి, చక్కగా గీ అంతా బాగా అనిపించింది. ఫుల్ వెజిటేబుల్స్తో పన్నీరు అంతా మిక్స్డ్. మా వాళ్ళు ఫుల్ నాన్ వెజ్ కుమ్మేశారండి, మటన్ చికెన్ చాలా బాగుందంట, అసలు హోమ్ మేడ్ ఫుడ్లా ఉందన్నమాట. ఇంకా మనకి కూల్ డ్రింక్ బిర్యానీతో కాంబినేషన్ కూల్ డ్రింక్ తెలిసిందే కదండి. లాస్ట్లో కీర్ చెప్పుకున్నానండి, అది ముస్లిం బిర్యానీ అనమాట. చాలా బాగుందండి అసలు, ఒక్కసారి ట్రై చేయండి. అసలు ఆ టైంకి అయితే ఫుల్ రష్. మా తమ్ముడు అసలే నేను గుండుతో ఉన్నాను నన్ను తీయమాకు అని చెప్పి వాడు చంపేస్తున్నాడు. సో వాడి ఫేస్ కట్ చేసి మళ్ళీ నేను కీర్తి పెట్టాను. ఇదిగోండి, ఇది ఫ్యామిలీ రెస్టారెంట్ ఖలీద్ బాయ్ది. ఓకేనా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఆటోనగర్లో ఉంది, అటు సైడ్ వస్తుందంట.